Global star Ram Charan Triple R తరువాత ఆచార్య సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఆ సినిమా డిజాస్టర్ అయ్యింది. అయితే ఆచార్య మూవీ రామ్ చరణ్ పూర్తి స్థాయి హీరో కాదు, మెగాస్టార్ చిరంజీవి చిత్రంగా తెరకెక్కింది. శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాని రామ్ చరణ్ పూర్తి చేశాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత చరణ్ నుంచి పాన్ ఇండియా రేంజ్లో రాబోతున్న సినిమా గేమ్ చేంజర్ కావటం విశేషం. ఈ సినిమాపై చాలా అంచనాలు ఉన్నాయి. ఖచ్చితంగా చరణ్ కెరీర్ బెస్ట్ మూవీ అవుతుందని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే రామ్ చరణ్ నెక్స్ట్ buchi babu sana దర్శకత్వంలో RC16 movie చేస్తున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ సినిమా లాంచింగ్ అయిపోయింది. జాన్వీ కపూర్ ఈ చిత్రంలో హీరోయిన్ గా నటించబోతుంది. మూవీలో క్యారెక్టర్ కి సంబంధించిన లుక్ మేకోవర్ కోసం రామ్ చరణ్ వెయిట్ చేస్తున్నాడు. ఆ లుక్ రెడీ అవ్వగానే RC16 movie regular shooting start కాబోతుందని తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమా పీరియాడికల్ జోనర్లో స్పోర్ట్స్ యాక్షన్ డ్రామాగా ఉంటుందనే ప్రచారం నడిచింది. ఉత్తరాంధ్ర బ్యాక్డ్రాప్లో ఈ మూవీ కథాంశం నడుస్తుందని గతంలో రివీల్ అయ్యింది. ఈ సినిమాలో రామ్ చరణ్ క్యారెక్టర్ కూడా ఉత్తరాంధ్ర స్లాంగ్లోనే మాట్లాడుతుందని టాక్ బయటకొచ్చింది. కొంత ప్యాడింగ్ కోసం బుచ్చిబాబు ఉత్తరాంధ్ర నేపథ్యం ఉన్న కొత్త యాక్టర్స్ని ఎంపిక చేశారు. ఈ సినిమా కంప్లీట్ మాస్ కథాంశంతో ఉంటుందని అందరూ భావించారు. అయితే రామ్ చరణ్ సడన్ గా ఈ మూవీ గురించి ఓ ఇంట్రెస్టింగ్ విషయాన్ని రివీల్ చేశారు. ఓ ఇంటర్వ్యూలో నెక్స్ట్ చేయబోయే సినిమా గురించి క్లారిటీ ఇస్తూ కొత్త విషయాన్ని చెప్పారు. బుచ్చిబాబు సానాతో చేయబోతున్న సినిమా కామెడీ జోనర్లో ఉంటుందని రామ్ చరణ్ చెప్పాడు. ఇప్పటి వరకు కామెడీ జోనర్ టచ్ చేయలేదు. అయితే ఫస్ట్ టైం బుచ్చిబాబు దర్శకత్వంలో చేస్తున్న సినిమాలో కామెడీ టచ్తో కథ ఉంటుందని రివీల్ చేశాడు. ఈ మాటతో RC16 సినిమాపై ఏవో కథలు ఊహించుకుంటున్న అందరికీ ఒక్కసారి షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఇదేదో విలేజ్ బ్యాక్డ్రాప్లో స్పోర్ట్స్ నేపథ్యంలో ఊరమాస్ కథాంశంతో ఉంటుందని అందరూ భావించారు. అయితే కామెడీ ఎలిమెంట్స్తో ఈ మూవీ కథాంశం ఉంటుందని రివీల్ చేయడం ద్వారా ఊహించని ట్విస్ట్ ఇచ్చారనే మాట వినిపిస్తోంది. రామ్ చరణ్ ఇప్పటి వరకు కామెడీ టచ్ ఉన్న క్యారెక్టర్స్ అయితే చేయలేదు. ఆయన ఎక్కువ సీరియస్ టోన్లోనే ఉన్న క్యారెక్టర్స్ చేశారు. మెగాస్టార్ చిరంజీవి కెరియర్ పూర్తి స్థాయిలో కామెడీ టచ్ ఉన్న క్యారెక్టర్స్ కూడా చేసి మెప్పించారు. ఇప్పుడు రామ్ చరణ్ కూడా తండ్రి చిరంజీవిని ఫాలో అవుతూ తనలోని కామెడీ యాంగిల్ని కూడా ఫ్యాన్స్కి పరిచయం చేయబోతున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి.